Hello guys, welcome to my channel. ఈరోజు మనం అశ్విని నక్షత్రం వారి యొక్క క్యారెక్టర్ ఎలా ఉంటుంది, లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అశ్విని నక్షత్రం వచ్చేసి మేషరాశిలో ఉంటుందండి. ఈ నక్షత్రానికి అధిపతి వచ్చేసి కేతువు. ఈ అశ్విని నక్షత్రానికి అధిదేవత వచ్చేసి అశ్విని దేవతలు. సూర్య భగవానుడికి అలాగే భార్య సంజ్ఞాదేవికి పుట్టినవారు అశ్విని దేవతలండి. ఈ అశ్విని నక్షత్రం వారు అశ్వంలాగా అంటే గుర్రంలాగా ఉత్సాహంగా ఉంటారండి. అలాగే వీళ్ళకి బాగా పోటీ పడే మనస్తత్వం కూడా ఉంటుందండి. వీళ్ళకి స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. ఈ నక్షత్రం మేషరాశిలో ఉంటుంది కదా, ఈ మేషరాశి అధిపతి కూడా కుజుడు కాబట్టి వీళ్ళకి ధైర్య సాహసాలు కూడా ఎక్కువ ఉంటాయి. వీళ్ళకున్న కాంపిటేటివ్ బ్రెయిన్తో వీళ్ళు సక్సెస్ సైడ్ బాగా అడుగులు వేస్తారండి. వీళ్ళు వేరే వాళ్ళ అడ్వైస్ విన్నా ఫైనల్లీ వాళ్ళకి నచ్చిన డెసిషనే తీసుకుంటారండి. ఈ నక్షత్రం దేవ నక్షత్రం అయినందుకండి న్యాయం ధర్మం పాటించడంలో క్యూరియాసిటీ చూపిస్తారండి వీళ్ళు. అండ్ వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఎక్కువ, అధికారులుగా కూడా బాగా రాణిస్తారు. ఈ నక్షత్రానికి అధిపతి కేతు కనుక వీళ్ళకి భక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి అనుకున్నది సాధించాలని పట్టుదల కూడా బాగా ఉంటుంది. వేరే వాళ్ళ దగ్గర లొంగి పనిచేయడం వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదండి. కొంచెం డామినేటివ్ మైండ్ సెట్ కూడా వీళ్ళు. డాక్టర్స్గా, స్పోర్ట్స్, పోలీస్ ఆఫీసర్స్, ఆర్మీ జాబ్లో బాగా రాణించగలరు వీళ్ళు. వీళ్ళకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు లైఫ్ కూల్గా సాఫీగా సాగిపోతుంది. చిన్నప్పటి నుండి యంగ్ అయ్యే వరకు వీళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ అశ్విని నక్షత్రంలో ఫస్ట్ పాదంలో పుట్టిన వాళ్ళు స్పోర్ట్స్లో బాగా రాణిస్తారు. మెడిసిన్ సైడ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారండి. నెక్స్ట్ సెకండ్ పాదంలో పుట్టిన వాళ్ళండి రెడీ అవ్వడానికి బాగా ఇంట్రెస్టెడ్గా ఉంటారు. అలాగే వీళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు అందంగా ఉండడానికి ఇంట్రెస్ట్ పెడతారండి. అలాగే థర్డ్ పాదంలో పుట్టిన వాళ్ళు ఎడ్యుకేషన్ మీద బాగా ఇంట్రెస్టెడ్గా ఉంటారండి. నెక్స్ట్ ఫోర్త్ పాదంలో పుట్టిన వాళ్ళు ఆయుర్వేదం, మెడిసిన్ అండ్ డాక్టర్స్, మెడిసిన్ తయారీ లాంటి వాటి మీద బాగా ఇంట్రెస్టెడ్గా ఉంటారు. నెక్స్ట్ మనం అశ్విని నక్షత్రంలో పుట్టిన మగవారి గురించి డిస్కస్ చేద్దామండి. ఈ నక్షత్రంలో పుట్టిన మగవారికి అట్రాక్టివ్ ఐస్, ఫోర్ హెడ్ కొంచెం విశాలంగా ఉంటుందండి. ముక్కు పొడవుగా ఉంటుంది. చూడగానే అట్రాక్టివ్గా కనిపిస్తారు. కొంచెం జాలి ఎక్కువ. వాళ్ళ మీద కేర్ తీసుకుంటే చాలు, వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు. వీళ్ళకి పేషెన్సీ ఎక్కువ. వీళ్ళు ఏవైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో దాని నుంచి వేరే వాళ్ళకి గైడెన్స్ ఇస్తారు.
ఎంతో పేషెన్సీగా ఉండే వీళ్ళను డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు కంట్రోల్ చేయడం కొంచెం హార్డ్ అండి. అండ్ వీళ్ళు ట్రోల్స్కి బాగా భయపడతారు. వీళ్ళకి ఓన్ బిజినెస్ ఉంటుంది. వీళ్ళు ఓనర్గా ఉండడానికి ఇష్టపడతారు. బిజినెస్ మ్యాటర్కి వస్తే థర్టీ ఇయర్స్ వరకు కొంచెం కష్టపడవలసి ఉంటుంది. ఆ తర్వాత లాభాలు ఉంటాయి. వీళ్ళకి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. తండ్రి గారితో మామగారితో కమ్యూనికేషన్ చాలా బాగా ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి అవసరమైనప్పుడు ఫ్రెండ్స్ ప్రొటెక్ట్ చేయడానికి వస్తారండి. వైఫ్తో మంచి రిలేషన్ ఉంటుంది. మ్యాక్సిమం ఇరవై ఆరు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల మధ్యలో మ్యారేజ్ చేసుకుంటారు. నెక్స్ట్ మనం అశ్విని నక్షత్రంలో పుట్టిన ఆడవారి గురించి తెలుసుకుందామండి. వీళ్ళకి అట్రాక్టివ్ ఐస్, ఫోర్ హెడ్ పెద్దగా ఉండి ముక్కు పొడవుగా ఉండి చూడగానే అట్రాక్టివ్గా కనిపిస్తారు. అండ్ ట్రెడిషనల్గా ఉంటారు. వీళ్ళు రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉంటారు. ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్యలో మ్యారేజ్ చేసుకుంటారు. పెళ్ళి మరియు అబ్బాయిని కనుక్కోవడం కొంచెం కష్టంగా ఉండొచ్చు. ఇన్ కేస్ మ్యారేజ్ లేట్ అయితే బ్రదర్స్ లేకపోతే మదర్తో సన్నిహిత బంధాన్ని పంచుకుంటారు.